జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని షోడదశోధ్యాయములోని 13, 14, 15 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా 13వ శ్లోకం. ఇదమద్య మయా లబ్ధమిమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తిదమపి మే భవిష్యతి పునర్ధనం. 14వ శ్లోకం. అసౌ మయా హతః శత్రుర్హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. 15వ శ్లోకం. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్షే దాస్యామి మోదిష్య ఇత్తజ్ఞాన విమోహితాః. వీటి యొక్క భావములు: అసురీ స్వభావుడగు మానవుడిట్లు భావించును, ఇప్పుడు నా వద్ద ఇంత ధనము కలదు, నా ప్రణాళికలచే నేను మరింత ధనమును సంపాదింతును, ఇది అంతయు నాది, భవిష్యత్తులో ఇది మరింత అధికముగా వృద్ధి నొందగలదు. అతడు నా శత్రువు, అతనిని నేను వధించి తిని, నా ఇతర శత్రువులు కూడా వధింపబడుదురు. నేనే సర్వమునకు ప్రభువును, నేనే భోక్తను, నేనే సంపూర్ణుడను, శక్తిమంతుడను మరియు సౌఖ్యవంతుడను. భాగ్యవంతులైన బంధువులతో కూడి అందు నేనే ఆధ్యాత్మిక ధనశాలిని. నన్ను మించిన శక్తిమంతుడు గాని సౌఖ్యవంతుడు గాని మరొకడు లేడు. నేను యజ్ఞములను ఆచరించుచు దానములు చేయుచు ఈ విధముగా సంతోషించుదును. ఈ విధముగా అట్టి వ్యక్తులు అజ్ఞానంచే భ్రాంతికి లోనగుదురు అని భావము. ఇప్పుడు 16వ శ్లోకం. అనేక చిత్త విభ్రాంత మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకేషు శౌ. దీని యొక్క భావము: వారు ఈ విధముగా అనేక చిత్ర విభ్రాంతులతే కలతనొంది మోహజాలంచే బద్దులై ఇంద్రియ భోగముల పట్ల మిగులు ఆసక్తిని పొంది నరకమున బడుదురు. అసుర స్వభావము గల మానవుని యొక్క ధన సంపాదన వాంఛకు పరిమితి ఉండదు, అది అపరిమితము. ఇప్పుడు తన వద్ద ఎంత ధనమున్నది, దానిని వినియోగించి మరింత అధికముగా ధనమును ఎట్లు వృద్ధి చేయవలనని పథకములను మాత్రమే రచించుచుండును. దాని కొరకు అతడు అధర్మ మార్గమున నడుచుటకైనను వెనుదీయక నల్లబజారులో వ్యాపారములను కొనసాగించును. అతడు భూమి, కుటుంబము, గృహము వంటి నిల్వ చేసుకొనిన ధన సంపత్తులచే మోహితుడై దానిని మరింతగా వృద్ధి చేసుకొనుటకు పథకములను రచించుచుండును. అతడు తన స్వశక్తిపైననే విశ్వాసము నుంచి తాను పొందుచున్న లాభమంతయు తన గత జన్మ పుణ్య కర్మల ఫలితమని ఎరగడు. వాస్తవమునకు గృహాదుల వంటి వస్తువులను సేకరించుటకు ఈ జన్మమునందు అతనికి అవకాశం ఇవ్వబడినది, కానీ అది అంతయు తన పూర్వకర్మల ఫలమని భావింపడు.
అతడు తన ధన సంపదలకు తన ప్రయత్నమే కారణమని భావించును. అనగా అసుర స్వభావుడు తన స్వీయ ప్రయత్నమునే విశ్వసించును కానీ కర్మ సిద్ధాంతమును కాదు. కానీ కర్మ సిద్ధాంతమును అనుసరించి మానవుడు గత జన్మమున సత్కర్మలను ఆచరించి ఉండినచో ఉన్నత కుటుంబములందు జన్మించును, ధనవంతుడగును, విద్యావంతుడగును, లేక గొప్ప సౌందర్యమును కలిగియుండును. అయినను అసుర స్వభావము కలవారు ఇవి అన్నీను యాదృచ్ఛికములనియు తమ సొంత సామర్థ్యం వలనే లభించినవనియు భావించును. మానవుల యందలి వైవిధ్యము, సౌందర్యము మరియు విద్య వంటి వాని వెనుక గల ఏర్పాట్లను గురించి వారు ఎరగజాలరు. వాటితో పోటీ వచ్చు వానిని అట్టి అసుర స్వభావుడు తన శత్రువుగా భావించును. ఇట్టి అసుర స్వభావులు నేటి కాలమున అనేకులు కలరు. వారు ఒకరినొకరు శత్రువులయ్యుందురు. ఈ శత్రుత్వం మొదట వ్యక్తుల నడుమ, కుటుంబముల నడుమ, పిమ్మట సంఘముల నడుమ, చివరికి దేశముల నడుమ క్రమక్రమంగా దృఢతరమగుచున్నది. కనుకనే ప్రపంచమంతటను యుద్ధము, కలహము, శత్రుత్వమనునవి నిరంతరము కొనసాగుచున్నవి అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.